ఎక్కడైనా భక్తులు దేవుళ్లకు పళ్ళు, ఫలహారాలు, కానుకలు సమర్పిస్తారు. లేకపోతే ప్రత్యేకంగా తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తారు. ఆలయాలకు వెళ్లి అక్కడే నిద్ర చేసి మొక్కులు తీర్చుకుంటారు. కానీ కర్నూలు జిల్లా కోడుమూరులో వింత ఆచారం కొనసాగుతోంది. కొండపై వెలిసిన కొండలరాయుడి దేవునికి మాత్రం ఏకంగా తేళ్లను నైవేద్యంగా సమర్పిస్తారు భక్తులు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో మూడవ సోమవారం ఈ వింత ఆచారం కొనసాగుతుంది. ఎన్నో ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతోందని స్థానికులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో గుడి దగ్గర అనేక తేళ్లు బయటకొస్తాయన్నారు. ఒకవేళ తేలు కుట్టినా గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే నొప్పి ఉండదంటున్నారు భక్తులు. కొండలరాయుడి దేవునికి దర్శించుకుని తేళ్లను నైవేద్యంగా సమర్పించేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఈ వింత ఆచారాన్ని చూసేందుకు జిల్లా నుంచే కాక ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు.
కోడుమూరు కొండలరాయుడి ప్రదేశంలో మనం ఉన్నాం. స్వామివారి చరిత్ర ఏంటంటే, ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి ఇక్కడ ఇస్తుంటారు. తేలని నైవేద్యంగా ఇస్తున్న భారతదేశంలో మొట్టమొదటి దేవస్థానం కోడుమూరు కొండలరాయుడి దేవస్థానం. ఈ దేవస్థానం యొక్క గొప్పతనం ఏంటంటే, ఎవరికి ఏ విధమైన కోరికలు ఉన్నా కూడా, ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఖచ్చితంగా స్వామివారికి తేలని ఒక తేలైన నైవేద్యంగా ఇస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఇది పురాతనమైన దేవస్థానం. ఇప్పుడు కొత్త.